Hi, welcome to SubhanGkworld. So today మనము మిజోరం స్టేట్ గురించి తెలుసుకున్నామమ్మా. మిజోరం స్టేట్ గురించి మనకు అప్పుడప్పుడు ప్రీవియస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు కంపల్సరీ క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి చూసుకోండి మా. మిజోరం రాజధాని ఐజ్వాల్. సో సీఎం లాల్డు హోమా, సీఎం వచ్చేసి లాల్డు హోమా, గవర్నరు విజయ్ కుమార్ సింగ్, విజయ్ కుమార్ సింగ్. ఓకే, ఇక ఎంపీ స్థానాలు 1, రాజ్యసభ స్థానాలు 1. సో ఎమ్మెల్యే 40, 40. ఇది ఎప్పుడు ఏర్పడింది? 1987 ఫిబ్రవరి 20న మిజోరాం అనేది ఏర్పడింది అమ్మా. 1987 ఇప్పుడు ఫిబ్రవరి 20న మిజోరాం అనేది ఏర్పడింది. అయితే ఇక్కడ దేశంలో అక్షరాస్యతలో రెండవ స్థానం ఇది. దేశంలో అక్షరాస్యతలో రెండవ స్థానం. Second most literacy state Mizoram. So ఎంత? 91.5%, 91.5% అమ్మా. ఫస్ట్ వచ్చేసి కేరళ, కేరళ 94.04%, 94.04. Okay, second most literacy state Mizoram, 91.5% is there. Okay, so first వచ్చేసి కేరళ, ఫస్ట్ కేరళ. ఆల్రెడీ అప్పట్లో 2012-13 అప్పుడు జరిగిన ఎగ్జామ్స్ ఎక్కువ సార్లు అడిగాడు క్వశ్చన్ మనకి ఇది, కాబట్టి చూసుకోండి మా. ఎందుకంటే 2011 తర్వాత మనకు జనాభా గణన అనేది జరగలేదు కాబట్టి చూసుకోండి. ఇదే 2011 మనకు కంటిన్యూషన్ అనేది ఉంటుంది. ఇక సరస్సులు పలక్ తండిల్. ఇక్కడ ఉండే సరస్సులు ఏంటి? పలక్ కామా తండిల్, తండిల్ తండిల్, పలకు తండిల్. తండిల్ నది సహజ సిద్ధంగా ఏర్పడిన నది ఇది. తండిల్ నది వచ్చేసి సహజ సిద్ధంగా, తండిల్ నది సహజ సిద్ధంగా ఏర్పడిందమ్మా. So it is a natural river. Tandil river is a natural river. ఇక్కడ చాప్ చార్కుట్ ను పండుగ జరుపుకునే రాష్ట్రం చాప్ చార్కుట్ పండుగ, వెరీ వెరీ ఇంపార్టెంట్. చాప్ చార్కుట్ పండుగను జరుపుకునే రాష్ట్రం. So Chapchar Kut festival celebrated state, Chapchar Kut festival celebrated state మా ఇది. ఏది? మిజోరం. ఇక ఎక్కువ అటవీ శాతం గల రాష్ట్రం ఇది. ఎటుమా? ఎక్కువ అటవీ శాతం, ఎక్కువ అటవీ శాతం గల, ఎక్కువ అడవులు అంటే మధ్యప్రదేశ్. ఇక్కడ అటవీ శాతం, ఎక్కువ అటవీ శాతం, మోస్ట్ ఫారెస్ట్ రేషియో స్టేట్ ఇది మిజోరం. సో ఇక్కడ చూడమ్మా, సుమారు 150 రకాల పుష్పాలు ఉంటాయి. సుమారు 150 రకాల పుష్పాలు అంటే ఈ రాష్ట్రంలో ఉంటాయమ్మా. పుష్పాల మొక్కలు అన్నట్టు ఉంటాయమ్మా. ఒకే రకాల పుష్ప ఉంటాయి. అయితే పుష్ప జాతులు ఉంటాయి. 150 రకాల పుష్ప జాతులు అని రాసుకోండి. పుష్ప జాతులు, పుష్ప జాతులు ఉంటాయమ్మా. సుమారు 150 రకాల పుష్ప జాతులు ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు 150 రకాల పుష్ప జాతులు అనేటివి ఉంటాయి, చూసుకోండి ఒకసారి. అలాగే ఎక్కువ అక్షరాస్యత కలిగిన ఐజ్వాల్, దేశంలో ఎక్కువ అక్షరాస్యత గల జిల్లా Aizawl. Most literacy district in India Aizawl. Most literacy district in India Aizawl అమ్మా. సో ఇది కూడా ఒకసారి అడిగాడు, ఒకటి రెండు సార్లు అడిగాడు. ఓకే, నెక్స్ట్ దేశంలో 23వ రాష్ట్రం ఇది. సో 23rd state ఇది, దేశంలో 23వ రాష్ట్రము. మిజోరం భాష, మిజో భాష. ఇక్కడ మిజోరం భాష ఏంటి? మిజో భాష ఇది లిపి లేని భాష. ఏంటి? లిపి లేని భాష. ఎస్, లిపి లేని భాష ఇది. So not have a script. So లిపి లేని భాష మిజో భాష. ఓకే, నోట్ ఓ క్వశ్చన్ అమ్మా, లిపులలో అగ్రగామి, లిపులలో అగ్రగామి ఏదంటే బ్రహ్మీ లిపి. బ్రహ్మీ లిపి అప్పుడప్పుడు అడుగుతుంటాడు మా. So most important script, most apex script Brahmi script. అయితే ఈ బ్రహ్మీ లిపిని ఎవరు తయారు చేశారంట? ఎవరు? ఋషభనాథుని కూతురు పేరు ఏం పేరు? బ్రహ్మి. ఆ బ్రహ్మియే బ్రహ్మీ లిపిని తయారు చేసిందని జైన మత గ్రంథాలు తెలుపుతున్నాయమ్మా. బ్రహ్మి తయారు చేసిందని చెప్తారు. బ్రహ్మి ఋషభనాథునికి ఇద్దరు కుమారులు, ఒకరు బాహుబలి గోమటేశ్వరుడు, రెండోవాడు భరతుడు. ఓకే, ఇక్కడ భరతుని వల్ల భారతదేశానికి పేరు వచ్చిందని ఎవరు? జైన మత గ్రంథాలు చెప్తున్నాయి. అలాగే బ్రహ్మి లిపిని బ్రహ్మి తయారు చేశారని జైన మత గ్రంథాలు చెప్తున్నాయి. ఓకే, ఇక mountain city Aizawl. Mountain city ఏదమ్మా? Aizawl. Mountain city is the Aizawl. ఇక్కడ హైకోర్టు గౌహతిలో ఉందిమ్మా. High court have Guwahati.
High Court have Guwahati. గౌహతిలో ఉంది మా హైకోర్టు. అయితే దేశంలో మొత్తం ఎన్ని హైకోర్టులు ఉన్నాయి? నోట్, 25 హైకోర్టులు ఉన్నాయమ్మా. దేశంలో మొత్తం హైకోర్టుల సంఖ్య 25. ఇంతకుముందు 24 ఉన్నాయి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వచ్చింది కాబట్టి మొత్తం 25 హైకోర్టులు ఉన్నాయమ్మా. ఇది చూసుకోండి ఒకసారి. ఇక్కడ మతం వచ్చేసి క్రైస్తవం. మతము ఏది? క్రైస్తవం. సో ఇది మా మిజోరం. అయితే ఎక్కువ క్రిస్టియన్స్ ఉండే రాష్ట్రం వచ్చేసి ఏదంటే మనకు కేరళ. ఒకసారి అడిగారు question, most Christian state Kerala. ఇక్కడ మతం వచ్చేసి మనకు మిజోరం వచ్చేసి క్రైస్తవం, క్రిస్టియన్. ఓకే, క్రిస్టియానిటీ. ఇక్కడ ఇది మా మనకు శాశ్వత బెంచ్. ఓకే, మతం వచ్చేసి క్రిస్టియన్ కాబట్టి మిజోరం తక్కువ ఉంది కాబట్టి సో నిడివి తక్కువ, కేవలం 5 లేదా 6-7 నిమిషాలు ఉంటుంది కాబట్టి వీడియో కంపల్సరీ ఒక క్వశ్చన్ అనేది మీకు ఉంటుంది. కాబట్టి మన దేశంలో అన్ని రాష్ట్రాలు, తర్వాత మన తెలుగు రాష్ట్రాల జిల్లాలు కంపల్సరీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు SubhanGkworld చూసుకోవడం వల్ల ప్రతిదీ కవర్ అవుతుంది. ప్రతి టాపిక్ కవర్ చేసే బాధ్యత నాది. లైక్ ఏ మోడల్ పేపర్ అనుకోండి. ఓకే, సో మీకు కరెంట్ అఫైర్ ప్లస్ జిల్లాలు, తర్వాత రాష్ట్రాలు, ప్రతి ఒక్క ఇంపార్టెంట్ టాపిక్ మనం ఇందులో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి చూసుకోండి కంపల్సరీ. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. So okay, all the best.